ఏమిటి ఈరోజు విశేషం?
నన్ను దీవించండి.
అయినా ఈరోజు ఏమిటి విశేషం?
ఈరోజు జూన్ 10 కదండి.
అవును,
ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని మరువలేని రోజండి.
కారణం?
ఈరోజు హైదరాబాద్ ట్యాంకు బండిపై.
వద్దు వాణి, వద్దు. గతించిన జ్ఞాపకాలను గుర్తు చేసుకొని మనస్సులో మాయమవుతున్న గాయాలను తిరిగి గుర్తు చేయకు వాణి, గుర్తు చేయి.
నాకు పునర్జన్మను ప్రసాదించిన దేవుడికి నేనేమి ఇవ్వలేని అభాగ్యురాలునండి.
వాణి, నీకో నిజం చెప్పనా? అసలు ఆ రోజు ఆ సంఘటనే జరగలేదనుకో, ఇంత అందమైన ఇల్లాలు నాకు భారీగా దొరికేనా? చెప్పు.
అదంతా మీ మనసుకు మచ్చలేని నిదర్శనం అండి. కానీ నేను పూజకు పనికిరాని పువ్వును, ఈ గడ్డి పువ్వును ఆ గుడిలో దేవుడి పాదాల చెంతకు చేర్చి మీ మనసులో దాచుకున్న మహనీయులండి మీరు, మహనీయులు.
ఇంకా సేపు ఆగితే ఆ గుడిలో ఉన్న మాటలు రాని దేవుణ్ణి చేసేలా ఉన్నవే.
ఏమండి,
చెప్పు వాణి,
నేను ఒక మాట అడుగుతాను, కాదనకూడదు.
ఏంటది?
నేను అడిగిన తర్వాత కాదనకూడదు మరి.
సరే.
ఈరోజు మీరు
ఈరోజు నేను
చాలా అందంగా ఉన్నారు.
ఇదేనా ఇదేనా నేను కాదనుకున్న మాట?